ఇప్పటి వరకు ఒక ఆట, ఇకపైన ఇంకో ఆట అంటూ బిగ్ బాస్ అయితే పన్నెండు మంది వైల్డ్ కార్డ్స్ని దింపబోతున్నట్లు, టాస్క్లు కూడా పెట్టబోతున్నట్లు విషయాన్ని రివీల్ చేస్తూ వచ్చారు. ఇక ఆ న్యూస్ అందించిందో లేదో ఇక అప్పటి నుండి గ్రూప్స్గా అయితే మాటలు మొదలు పెట్టేశారు హౌస్లో కంటెస్టెంట్స్ అందరూ. ఒకవైపు మణికంఠ మాత్రం అరే వైల్డ్ కార్డ్ ద్వారా వస్తున్నామని చాలా ఆనందంలో ఉంటారు. ఒకవేళ మనం టాస్క్లాలు గెలిచి వాళ్ళని లోపలికి రానికుండా చేస్తే వాళ్ళు ఎంత బాధపడతారో ఏంటో, మళ్ళా వాళ్ళు కూడా బిగ్ బాస్ అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా, నాకు వాళ్ళని పంపించడం ఇష్టం లేదు అంటూ మణికంఠ అయితే హౌస్మేట్స్కి చెప్పి చాలా డల్గా ఉంటే, అలా అని నువ్వు నాలుగు వారాల పాటు కష్టపడి ఆడిన వాళ్ళని పంపేస్తావా లేదంటే నువ్వు పోతావా అంటూ హౌస్మేట్స్ అందరూ నవ్వుతూ అయితే మణికంఠని ఆట పట్టిస్తూ ఉంటారు. మరోవైపు నాబిల్ Nikhil డిస్కస్ చేస్తూ ఉంటారు. ఇక వాళ్ళు వస్తే మనలో ఉన్న వాళ్ళు వెళ్ళిపోతారు, అయినా ఒకరిని నామినేట్ చేస్తేనే మనకి ఇష్టమైన వాళ్ళని తట్టుకోలేము, అలాంటిది మనకి నచ్చిన వాళ్ళ హౌస్ నుండి వెళ్ళిపోతే అసలు ఎలా తీసుకోగలం, ఈ హౌస్లో ఎమోషనల్గా కనెక్షన్స్ పెట్టుకోవడమే చాలా తప్పు, కానీ అనుకోకుండా అన్నీ జరిగిపోతున్నాయి అంటూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఇక మనలో మనమే కాదు మనకి ఇష్టమైన వాళ్ళని కూడా కాపాడుకుంటూ వెళ్ళాలి, ఇక పైనుండి వైల్డ్ కార్డ్ వస్తున్నారు కదా అంటూ ఒకవైపు భయంగా మరొక వైపు ఎమోషనల్గా కంటెస్టెంట్స్ అయితే కనిపిస్తున్నారు.